యావన్ మందికి నమస్కారము. ఈరోజు మీకు నేను మీకు ఒక ఒక గ్రంథాన్ని పరిచయం చేస్తాను. దీని పేరు జీవ బ్రహ్మైక్య రాజయోగ సారామృతము. ఇది ప్రపంచ భాషల్లో అనువదింపబడింది. మలేషియా, మయన్మార్, ఆ తర్వాత ఇంగ్లీష్. ఇంగ్లీష్లో వచ్చేసి దీని పేరు the identity of soul and God, the secret of Vedanta. ప్రపంచ తమిళము, కర్ణాటక, మలయాళం అంటే ఇవన్నీ మన భాషలు. ఇక్కడ వీళ్ళంతా ఒకటే, మన సౌత్ ఇండియా కాబట్టి అంతా ఒకటే భాష ఇదంతా. ఇది ప్రపంచ భాషల్లో అనువదింపబడింది. ప్రపంచవ్యాప్తంగా ఈ జీవ బ్రహ్మైక్యానికి భక్తులు ఉన్నారు. జీవ బ్రహ్మైక్యం అంటే ఏమిటి అంటే, మనలోని జీవుడు హృదయ కమలం నుంచి బ్రహ్మాండంలోకి వెళ్ళాలి, పంపించాలి. ఇదే జీవబ్రహ్మైక్యం. ఇది ఎలా సాధ్యము? దానిని ఒక అర్థమయ్యే భాషలో మనకు కడపస్వామి అంటారు. వారి పేరు పరమహంస సచ్చిదానంద యోగీశ్వర్లు వారు. వారు ఇక్కడ మా ఊరు దగ్గరే కడప జిల్లా వీరబల్లి మండలంలో గడికోట అనే ప్రాంతంలో వాళ్ళు ఇక్కడ తపస్సు చేసి హంస జపం చేసి హంస జపం చేసి వారు ఆత్మజ్ఞానాన్ని పొంది ప్రపంచానికి ఈ జీవ బ్రహ్మైక్య సారామృతము అనే గ్రంథం ద్వారా తెలుపడం జరిగింది. జీవ బ్రహ్మైక్యం అనే గ్రంథం ద్వారా తెలుపడం జరిగింది. ఇది ఆ రోజు రచన చేసేటప్పుడు ఈ మలయాళ స్వామి, రమణ మహర్షి వీళ్ళంతా ఒక సమకాలికులు. ఆ రోజు వాళ్ళ స్నేహితులు కూడా దీన్ని ఈ ఈ రచన వద్దు అని చెప్పడం జరిగింది. ఇది అతి రహస్యము, దీనిని వ్యక్తపరచకూడదు అనేసి చెప్పడం జరిగింది. ఇది వాళ్ళకు తెలిసిన వాళ్ళంతా. లేదు, ఒకవేళ దీనివల్ల నాకు పాపం వస్తే అది నాకు ఒక్కరికే కదా, కానీ ప్రపంచమంతా దీనిని చూస్తారు, ఇది ఏమిటయ్యా అనేసి. సాధన వాళ్ళకు చాలా ఉపయోగం. ఇది అతి సులువైన రాజయోగం. ఇది ప్రాణాయామము, హఠయోగము, ఇవన్నీ చాలా ఉపయోగము సాధన చేసే వాళ్ళకి. ఈ గ్రంథం చాలా ఉపయోగము. ఈ జీవబ్రహ్మైక్యం అనేది ఒక మా మానవ శరీర గ్రంథము. ఈ గ్రంథాన్ని ఏ విధంగా చదవాలి, ఈ శరీర గ్రంథాన్ని ఏ విధంగా చదవాలి సాధన ఎలా చేయాలి అనేసి చాలా ఉపయోగపడుతుంది. ఇది నేను ఆశ్రమంలో అవైలబిలిటీలో పెడతాను. కోరిన వాళ్లకు నేను పంపగలను. దీనికి విలువ కట్టలేము, దీని విలువ చెప్పలేము. కానీ ఇప్పుడున్న వస్తు ప్రపంచంలో దానికి ఒక మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఏదైతే ఎంఆర్పి ఉందో దాన్ని చెల్లించి కొరియర్ చేయడం జరుగుతుంది కోరిన వాళ్ళకి. ఇవన్నీ నేను మీకు తెలుపుతాను వాట్సాప్లో కానీ, మళ్ళా తర్వాత ఒక వీడియో మూలకంగా మీకు నేను పూర్తిగా అందుబాటులో ఉంటాను. కాల్స్ నేను అటెంప్ట్ చేయలేకపోయినా కూడా మీరు వాట్సాప్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ స్వామివారి గోస్వామిని నేను మీకు కలిసేటట్లు ఏర్పాటు చేస్తాను. తర్వాత వచ్చేసి ఈ జీవ బ్రహ్మైక్యం అనేది ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో, ఈ రాయలసీమ ఈ బెల్ట్లో ఎక్కువ దీనికి సంబంధించి సాధకులు కావచ్చు. ఇక్కడ ఇక్కడ దీనికి ఒక ప్రత్యేకత ఉంది ఈ ప్రాంతంలో. దీనిని గతంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా ఈ జీవ బ్రహ్మైక్యాన్ని చా చాలా మటుకు వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. వేమన గారు అంటే ఇంకా పూర్తిగా పూర్తిగా దీని మీదనే ప్రపంచానికి పరిచయం చే వేమన పద్యాలు ఒక్కొక్కటి చాలు, ఒక్కటి చాలు వేమన పద్యం. ఆ తర్వాత ఈ జీవబ్రహ్మైక్యాన్ని మీకు అందిస్తాను, మీరు తప్పక చదవాలి. దీన్ని చదివి సాధనాపూర్వకంగా ఒక్కొక్కటి ఈ బ్రహ్మ విద్యా మఠాలయంలో మీకు ఏదైనా తెలియని వాటికి కూడా త్వరలో అందిస్తామన్నీ. మాస్టర్స్ ఉన్నారు మన దగ్గర, ఆ పరంపరలోని వాళ్ళు ఉన్నారు. చాలామంది ఈ యూట్యూబ్ వీడియో చేయడం వల్ల ముందు గోస్వామితో సంబంధించి ఒక గంట వీడియో చేయడం జరిగింది. ఎంతోమంది దగ్గర అవుతున్నాం మనమంతా. ప్రపంచంలో ఉన్న ఈ సాంద్రసింధు వేదం కానీ, ఈ జీవ మనసుతో శ్వాసతో సాధన చేసే వాళ్ళంతా ఏకమవుతున్నారు. ఇది ఒక శుభ పరిణామము. అందరినీ ఏకం చేయగలను అనేసి నా నమ్మకము. తప్పకుండా మీ సహకారంతో నేను ఈ కార్యాలన్నీ అనుకున్నవి చేయగలననేసి నేను ఎంతగానో ఆశిస్తున్నాను. ఆచరణ కూడా చేసి చూపెడతాను. కెమెరా అనేది, యూట్యూబ్ అనేది మన ప్రపంచం ఇప్పుడు. దేనికైనా కూడా చాలామంది సెల్ ఆపరేటింగ్ లే తెలియని వాళ్ళు కూడా నెంబరు కనుక్కొని nine four nine one triple zero double two zero తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి సున్నా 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 రెండు రెండు సున్నా ఈ నెంబర్ని రాసుకొని నాకు కాల్ చేయడం జరిగింది. నేను వీలైనంత వరకు అటెంప్ట్ చేయ చేయాల్సి చేశాను, మిగతాది చేయలేకపోయినాను. అలివి కాని ఫోన్స్ ప్రపంచవ్యాప్తంగా రోజుకు వంద రెండు వందల ఫోన్ కాల్స్ వస్తే మనము చేయలేం కదా. మనకు ఇంకా మిగతా చాలా వర్క్స్లో ఉంటాను నేను. నేను మీకు చేసిన ప్రతి ఒక్క నెంబర్ని నేను సేవ్ చేసుకుంటున్నాను. నేను మీకు రిప్లై ఇస్తాను, మంచిగా రిప్లై ఇస్తాను, మంచి సమయం. ఇక్కడ ఆశ్రమం కూడా వర్షాలకి చాలా చాలా చిన్న ఆశ్రమం ఇది. ఆ రోజు వీరు ఇక్కడికి మా నాన్న, మా పెదనాన్న, ఇంకా చాలామంది ఉన్నారు. ఆ రోజు ఇక్కడికి వీరికి ఈడ స్థానం కల్పించి ఒక చిన్న నివాసయోగ్యం ఏర్పరిచారు. ఆ తర్వాత ఇక్కడున్న వాళ్ళే ఒక శివాలయము, ఇది ఇది లింగాయత సాంప్రదాయంలో నంద్యాల వాళ్ళు చేయడం జరిగింది. ఆ రోజు ప్రతిష్ట కూడా చాలా కాశీ విశ్వేశ్వరుడు. ఆ తర్వాత ఏది కూడా ఇక్కడ ఆయన ఒక రూపాయి తీసుకోవడం కానీ, ఆయన ఒక రూపాయి కావాలనేది, ఇది చేయమని అది చేయమని వారు ఎప్పుడూ మమ్మల్ని అడగలేదు. మేము మా కోరిక మేరకే మేమే ఏర్పాటు చేసుకున్నాం ఒక శివాలయము, ఆ తర్వాత రావి చెట్టు, వేప చెట్టు, ఆ నాగదేవతలు, ఆ తర్వాత ఆడ ఇవన్నీ ఏర్పాటు చేస్తారు. కానీ వారు మీ మీరు మీ శరీర గ్రంథాన్ని చదవండి, మీరే దేవుడు, మనిషే దేవుడు, దైవం మనుష్య రూపేనా అనేసి ఫస్ట్ నుంచి కూడా వారి ప్రబోధ అదే. ఫస్ట్ నిన్ను నువ్వు అర్థం చేసుకో అనేసి వారు మొదటి నుంచి కూడా ఇదే మాట మీద ఆచరణ చేసి చూపించిన వ్యక్తి వీళ్ళు. ఒక్క రూపాయి కూడా ఒకరి దగ్గర నాకు ఇది కావాలి అని అడిగిన వ్యక్తి కాదు. నేను చిన్నప్పటి నుంచి, నాకు మాటలు రానప్పటి నుంచి కూడా వీరు నాకు తెలుసు. ఆ ఇమేజెస్ కూడా ఆ రోజు వారు ఎలా ఉన్నారో, వారి శరీరము ఎలా ఉందో ఈ రోజు కూడా అలానే ఉంది వాళ్ళది శరీరము. ఆ రోజు గుర్తు కూడా నాకు ఈ రోజు ఉంది. ముప్పై దాదాపు ముప్పై సంవత్సరాల ముందర నేను చూసిన ఇమేజెస్ కూడా నా కళ్ళలో ఇప్పుడు కూడా మెదులుతూనే ఉన్నాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వారు ఏదైతే బాధ్యతను స్వీకరించారో ఆ బాధ్యతను ఎప్పుడూ తప్పలేదు. నాకు అవి కావాలా ఈ కావాలా, ఆ రోజు నుంచి ఇప్పుడు కూడా దిగంబరుడుగానే ఉంటాడు. ఆ రోజు ఎట్లున్నాడో ఈ రోజు కూడా ఒక దిగంబరుడుగానే ఉంటాడు. ఆ సన్మానాలు ఇవన్నీ ఎప్పుడు కూడా ఆయన చేయించుకోలేదు. ఆ తర్వాత కావాలా అది కావాలా, అది చేయాలా ఇది చేయాలా, జాతరలు చేయాలా, పూజలు చేయాలా, భజనలు చేయాలా అనేసి ఎప్పుడు కూడా వాటిని ప్రోత్సహించలేదు. వీరు మొదట అన్నీ చేసిన వాళ్ళే. వీరు ఇంకా గ్రామాల్లో మనకు తెలుసు కదా, ప్రతి ప్రతి ఒక్క పల్లె ప్రతి ఒక్క పల్లెలో కూడా జానపదాలు అంతా మహాభారతము, రామాయణము, మహాభారత డ్రామాలు వేయడము, భజనలు, పండర భజనలు, సీతారాముల చెక్క భజనలు. ఆ తర్వాత వీరు కూడా అన్ని డ్రామాలు వేయడం జరిగింది. తత్వాల్లో వీరికి సాటి ఎవరు ఉండరు. తత్వం మొదలు పెడితే లాస్ట్ ఆ తత్వం కూడా వీరికి చీ అనిపించే విధంగా వీరి స్థాయి పెరిగి పెంచుకున్నారు. భగవద్గీత కూడా ఒక సాంఖ్యమే, అది కొద్ది వరకే పనికి వస్తుంది, తెలుసుకోవడం వరకే పనికి వస్తుంది, చెప్పుకోవడానికి వరకే పని పనికి వస్తుంది. ఈ పంచమ వేదము, ఈ మానవ శరీర గ్రంథముని చదవండి, మీరు సాధన చేయండి, అన్ని నీలోనే ఉన్నాయి, అష్టకళా సిద్ధులు నీలోనే ఉన్నాయి అనేసి మొదటి నుంచి కూడా నేను రెండు వేల పదకొండులో వారితో చాలా గొప్పగా మాట్లాడాను. అప్పుడు నేను బీటెక్ చదువుతున్నాను. అప్పుడు అంతకు ముందు ఏంటంటే మామూలు కలవడము, కలిసినప్పుడు వారే టీ చేయడం, మాకు వారే టీ టీ చేసి ఇచ్చేవాళ్ళు. ఆ రోజు కూడా వారు రోజుకు ఒక్క చపాతీనే, ఆ రోజు కూడా ఒక్క చపాతీనే తినేవాళ్ళు. మేము వచ్చినప్పుడల్లా మాకు ఏదైనా మా కోసం టీ పెట్టి వారు టీ తాగేవాళ్ళే. ఏ రోజు కూడా ఒకరి నాకు అది కావాలా ఇది కావాలా అనేసి అడిగిన వ్యక్తి కాదు. వారే వారికి వచ్చిన ఏదైనా పెన్షన్ ఇలాంటివి కూడా మాకే ఇచ్చేవాడు చదువుకునేటప్పుడు మాకు. కానీ నేను ఈరోజు ఇంత లేటుగా ప్రపంచానికి పరిచయం చేసిన ఒక బాధ తప్పక నా జీవితంలో మా దగ్గర ఉండడము, మాతో ఉండడం, మేము వారితో ఉండడం అనేది ఒక దాని దైవకృప. దానికి ఏమైనా మేము వారితో ఉండేది, వారు మాతో ఉండేది, దానికి మనము ఏదైనా పేర్లు పెట్టచ్చు, ఇవన్నీ ఇంకా రకరకాలుగా చెప్పుకోవచ్చు మనము. కానీ ఇది జరిగింది మాకు, వారు మాతో ఉండడము. ఎంతోమంది ఇప్పుడు వీరబల్లోనే ఎంతో ఉండొచ్చు, మాకే ఎందుకు దగ్గర అయ్యారా, మేమే ఎందుకు దగ్గర అయినామంటే ఇంకా దానికి మనం ఇంకా దైవకృప, దైవలీల ఇవన్నీ ఎన్నో రకాలుగా చెప్పుకోవచ్చు. మా నాన్న వాళ్ళు భక్తిపూర్వకంగా, మా పెదనాన్న వీళ్ళంతా చాలామంది ఉన్నారు. ఆ తర్వాత మన బా భాస్కర్ అన్న వీళ్ళంతా చాలామంది అందరూ వీరిని సేవించిన వాళ్ళే. దీనిలో ఈ ఎరుక ఛానల్లో సామాజిక ఆర్థిక విషయాలు, రాజకీయ విషయాలు కూడా వస్తాయి. ఎందుకంటే అన్ని అన్నిట్లో ఉండాలి, అన్నిట్లో ఒక దైవం అనేది ఉండాలి, ఉంటుంది. సాఫ్ట్వేర్ కూడా ఒక దైవమే, కెమెరా కూడా ఒక దైవమే, యూట్యూబ్ అనేది కూడా ఒక దైవమే. నువ్వు చేసే ప్రతి పనిలో దైవం ఉంటుంది. నేను దీనిని తప్పకుండా మనందరి సహకారంతో, మీ అందరి సహకారంతో మనమందరం కలిసి దీనిని ప్రపంచానికే ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తయారు చేసుకుందాము. ఈ ప్రాంతాన్ని, ఈ వీరబల్లి అనే ప్రాంతాన్ని, గడికోట అనే ఒక ఆశ్రమం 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 ఉంటుంది, పరమహంస సచ్చిదానంద ఆశ్రమం ఉంటుంది. ఇది కూడా దానికి అనుబంధంగా ఉండేదే. ఇక్కడ రెండు మూడు ఉన్నాయి, అంటే ఒకటే ఒకటే రెండు మూడు చోట్ల ఉన్నాయి. మెయిన్ వచ్చేసి ఈ పంచలింగాల క్షేత్రము, సన్యాసి గవి, వీటన్నింటినీ మీకు డాక్యుమెంటరీ రూపంలో నేను అందిస్తాను. మీరు అంతవరకు ఓపిక పట్టాలి. నేను అన్నీ నీట్గా సెట్ చేస్తాను, కొంచెం టైం కావాలి. ఈ ఈ ఫస్ట్ ఈ గ్రంథాన్ని పంపిణీ చేస్తాను. దాన్ని మీరు తగిన మూల్యం చెల్లించి తీసుకోవాలి తీసుకోవాల్సి వస్తుంది. అందరం కలిసి దీనిని అభివృద్ధి చేద్దాం. నమస్తే, ధన్యవాదాలు.